Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట తొంభై ఏడవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట తొంభై ఏడవ పాఠం పేరు యేసును పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ రెఫరెన్స్ల ఆధారంగా మీరు మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠం వింటూ దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ఈ పాఠంలో మనం మూడు విషయాలను చూద్దాం. ఉదయం మహాసభ యేసును విచారించింది. రెండో విషయం ఏంటంటే ఇస్కరియోతు యూదా ఉరి వేసుకోవడానికి ప్రయత్నించాడు. మూడో విషయం, యేసును శిక్ష విధించడానికి పిలాతు దగ్గరికి పంపించారు. పాఠంలోనికి వెళదాం. యేసు ఎవరో తెలియదని పేతురు మూడోసారి అన్నాడు. అప్పుడే తెల్లవారుతోంది. ఆ రాత్రి మహాసభ సభ్యులు యేసు మీద చట్టవిరుద్ధమైన విచారణ జరిపి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు శుక్రవారం ఉదయం మళ్ళీ సమావేశమయ్యారు. బహుశా చట్టబద్ధంగా విచారణ చేస్తున్నట్లు చూపించుకోవడానికి అలా సమావేశమై ఉంటారు. యేసును మళ్ళీ మహాసభ ముందుకు తీసుకొచ్చారు. నువ్వు క్రీస్తువైతే మాతో చెప్పు అని వాళ్ళు మళ్ళీ అడిగారు. అప్పుడు యేసు, నేను మీతో చెప్పినా మీరు అస్సలు నమ్మరు. అంతేకాదు, ఒకవేళ నేను మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు జవాబు చెప్పరు అన్నాడు. అయితే దానియేలు ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో ప్రవచింపబడిన వ్యక్తి తానే అని ధైర్యంగా చెప్తూ యేసు ఇలా అన్నాడు, ఇప్పటి నుండి మానవ కుమారుడు దేవుని శక్తివంతమైన కుడిచేయి దగ్గర కూర్చుని ఉంటాడు. వాళ్ళు, అయితే నువ్వు దేవుని కుమారుడువా అని అంటూ ఉన్నారు. దానికి ఆయన, నేను దేవుని కుమారుణ్ణని మీరే అంటున్నారు కదా అన్నాడు. దైవదూషణ చేశాడనే నేరం మీద యేసును చంపించడానికి ఈ మాట సరిపోతుంది అనుకుని మనకు ఇంతకన్నా సాక్ష్యం కావాలా అని వాళ్ళు అన్నారు. దాంతో ఆయన్ని బంధించి రోమా అధిపతి అయిన పొంతి పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు.
యేసును పిలాతు దగ్గరికి తీసుకెళ్లడం ఇస్కరియోతు యూదా చూసి ఉంటాడు. యేసును శిక్షించబోతున్నారని తెలియగానే యూదాకు ఒకలాంటి బాధ, మనస్తాపం కలిగాయి. కానీ అతను నిజమైన పశ్చాత్తాపం చూపించి దేవుని వైపు తిరగలేదు. అతను ముప్పై వెండి నాణాలు తిరిగివ్వడానికి ముఖ్య యాజకుల దగ్గరికి వెళ్ళి, నేను ఒక నిర్దోషిని అప్పగించి పాపం చేశాను అన్నాడు. అప్పుడు వాళ్ళు నిర్దాక్షిణ్యంగా, అయితే మాకేంటి, అది నీ సమస్య అన్నారు. యూదా ఆ ముప్పై వెండి నాణాలని ఆలయంలో విసిరేసి చేసిన తప్పులు చాలవన్నట్లు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు. అతను ఉరి వేసుకోవడానికి ఒక చెట్టు కొమ్మకు తాడు కట్టాడు. బహుశా ఆ కొమ్మ విరిగిపోవడం వల్ల అతని శరీరం కిందున్న రాళ్ల మీద పడి చీలిపోయింది. యేసును తెల్లవారుజామునే పొంతి పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. పిలాతు ఒక అన్యుడు కాబట్టి అతని భవనంలోనికి వెళ్తే అపవిత్రం అవుతామని యూదులు లోపలికి వెళ్లకుండా బయటే ఉండిపోయారు. ఎందుకంటే అపవిత్రం అయిన వాళ్ళు పులవని రొట్టెల పండగలోని మొదటి రోజున అంటే నీసాను పదిహేనున ప్రత్యేకమైన భోజనం తినే అర్హత కోల్పోతారు. ఆ పండుగను కూడా పస్కా కాలంలో భాగంగానే చూసేవాళ్ళు. పిలాతు బయటకు వచ్చి అతను ఇతని మీద మీరు మోపుతున్న నేరమేమిటి అని వాళ్లను అడిగాడు. అప్పుడు వాళ్ళు, ఇతను తప్పు చేయకపోయి ఉంటే ఇతన్ని నీకు అప్పగించేవాళ్లం కాదు అన్నారు. వాళ్ళు తన మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని బహుశా పిలాతు గ్రహించి ఇలా అన్నాడు, ఇతన్ని తీసుకెళ్ళి మీరే మీ చట్ట ప్రకారం తీర్పు తీర్చుకోండి. అందుకు వాళ్ళు, చట్ట ప్రకారం ఎవరికీ మరణశిక్ష వేసే అధికారం మాకు లేదు అన్నారు. ఆ విధంగా యేసును చంపాలనే తమ ఉద్దేశాన్ని యూదులు బయటపెట్టారు. పస్కా పండుగ సమయంలో యేసును చంపితే బహుశా ప్రజల్లో అలజడి రేగుతుందని యూదులు భయపడ్డారు. అలా కాకుండా రోమా ప్రభుత్వానికి ఎదురు తిరిగాడని యేసు మీద నేరం మోపగలిగితే రోమన్లే ఆయనకు మరణశిక్ష వేస్తారు. అలా తమ చేతికి మట్టి అంటకుండా రోమన్ల చేతే యేసును చంపించవచ్చని యూదులు అనుకున్నారు. దైవదూషణ చేశాడనే నేరం మీద యేసును తీసుకొచ్చిన సంగతిని మతనాయకులు పిలాతుకు చెప్పలేదు. బదులుగా వాళ్ళు ఆయన మీద వేరే ఆరోపణలు చేశారు. ఇతను మా దేశాన్ని తప్పుదారి పట్టిస్తున్నాడు. కైసరుకు పన్ను పన్ను చెల్లించకూడదని చెప్తున్నాడు. తానే క్రీస్తు అనే ఒక రాజునని చెప్పుకుంటున్నాడు అంటూ ఈ యొక్క ఆరోపణలు చేశారు. తాను రాజునని యేసు చెప్పుకుంటున్నాడని యూదులు చేసిన ఆరోపణను ఒక రోమా ప్రతినిధిగా పిలాతు పరిశీలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అతను తన భవనంలోనికి తిరిగెళ్ళి యేసును పిలిపించి, నువ్వు యూదుల రాజువా అని అడిగాడు. మరో మాటలో చెప్పాలంటే, కైసరుకు వ్యతిరేకంగా నీకు నువ్వే రాజుగా ప్రకటించుకుంటూ ఈ దేశ చట్టాన్ని మీరావా అని పిలాతు అడుగుతున్నాడు. బహుశా పిలాతు అప్పటికే తన గురించి ఏమేం విన్నాడో తెలుసుకోవడానికి యేసు ఇలా అన్నాడు, నీ అంతట నువ్వే ఇలా అడుగుతున్నావా, లేక వేరే వాళ్ళు నా గురించి చెప్పారా? యేసు గురించిన వాస్తవాలు తనకు తెలియదని, వాటిని తెలుసుకోవాలని కోరుకుంటున్నానని చూపిస్తూ పిలాతు ఇలా అన్నాడు, నేనేమైనా యూదుడునా? నీ సొంత ప్రజలు ముఖ్య యాజకులే నిన్ను నాకు అప్పగించారు. ఇంతకీ నువ్వు ఏం చేశావు? యేసు ముఖ్యమైన విషయం గురించే గురించి అంటే తన రాజ్యం గురించి చెప్పకుండా దాటేయడానికి ప్రయత్నించలేదు. ఆయన ఇచ్చిన జవాబు విని అధిపతి అయిన పిలాతు చాలా ఆశ్చర్యపోయి ఉంటాడు. విన్నారు కదండి. అలాగే ఈ యొక్క పాఠంలో రక్తపు పొలం గురించి రాయబడి ఉంది కదా. యూదా విసిరేసిన డబ్బులు పట్టుకుని రక్తపు పొలాన్ని కొన్నారనమాట. ఆలయంలో యూదా విసిరేసిన వెండి నాణాల్ని ఏం చెయ్యాలో ముఖ్య యాజకులకు అర్థం కాలేదు. వాళ్ళు ఇలా మాట్లాడుకున్నారు, వీటిని ఆలయ ఖజానాలో వేయడం సరైనది కాదు, ఎందుకంటే ఇది రక్తపు సొమ్ము. కాబట్టి వాళ్ళు ఆ డబ్బుతో విదేశీయులను పాతిపెట్టడానికి కుమ్మరి పొలాన్ని కొన్నారు. తర్వాత ఆ పొలానికి రక్తపు పొలం అనే పేరు వచ్చింది. కాబట్టి రక్తపు పొలం అనే పేరు ఆ విధంగా వచ్చిందనమాట. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. తర్వాత పాఠంలో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ పాఠం విన్న బిడ్డల్ని తన మెండైన జ్ఞానంతో దేవుడు దీవించి బలపరుచునుగాక. ఆమేన్. God bless you.